విష్ణు గురుదేవో మహేశ్వర. గురువు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. క్షేత్ర క్షేత్రజ్ఞరహిత సిద్ధాంతం అచల బోధోపదేశకం పూర్ణానంద బ్రహ్మానంద రెడ్డార్య సద్గురుభ్యో నమో నమః. శుద్ధమల్లకు పోవుదము రండి ఓ భక్తులారా, శబ్దమర్మం బెరుగవలెనండి. శుద్ధమల్లకు పోయి మనము చూసి వత్తము లక్ష్మణార్యుల శుద్ధమైన బుద్ధి తోడను శబ్దరహితము కాంచి వస్తము. శుద్ధమల్లకు పోవుదము రండి ఓ భక్తులారా, శబ్దమర్మం బెరుగవలెనండి. కోరి కోరి పూజ చేతామా ఓ భక్తులారా, కోరికాలు చెప్పుకొందామా. కోరి కోరి పూజ చేసి కోరికాలు కీలు దెలసి కోరికాలు గురునకిచ్చి కోట దాటితే ఉనికి ఏదని శుద్ధమల్లకు పోవుదము రండి ఓ భక్తులారా, శబ్దమర్మం బెరుగవలెనండి. ముందుగా వందనము చేతామా ఓ భక్తులారా, బంధ కర్మము వాపుకుందామా. ఆనందమైన లక్ష్మణార్యుల పొందుగా భజించి మనము బంధమోక్షము లేని బ్రహ్మము ఇందుగలదని ఎరిగి వత్తము. శుద్ధమల్లకు పోవుదము రండి ఓ భక్తులారా, శబ్దమర్మం బెరుగవలెనండి. శరణు శరణని గురుని కొలతామా, శ్రీ లక్ష్మణార్యుల చరణములే దిక్కు ఎందామా. శరణు శరణని గురుని కొలచి కరుణమాపై చూపు మనచు పరమ పురుషుండైన శ్రీ గురు ప్రార్థనంబులు చేసి వత్తము. శుద్ధమల్లకు పోవుదము రండి ఓ భక్తులారా, శబ్దమర్మం బెరుగవలెనండి. చేతులు జోడించి మ్రొక్కండి ఓ భక్తులారా, శ్రేష్టలాకు మూలమెవరండి. చేతులు చేసిన పాపము చెందునెవరికి ఖాయమందున చేసిన కర్మములు బాపే చలనరహితుడు లక్ష్మణార్యులు శుద్ధమల్లకు పోవుదము రండి ఓ భక్తులారా, శబ్దమర్మం బెరుగవలెనండి. పాదములు పట్టుకొందామా, శ్రీ లక్ష్మణార్యుల ప్రార్థనలు చేసుకుందామా. ప్రాణమాన ధనములన్నీయు పారమార్థిక మందు లేవని ప్రజ్ఞరహితుడు లక్ష్మణార్యులు పాదధూళియో వెంకట్రమణ శుద్ధమల్లకు పోవుదము రండి ఓ భక్తులారా, శబ్దమర్మం బెరుగవలెనండి.
గురుదేవ దేవయనరా సద్గురు దేవయనరా. శ్రీ లక్ష్మణార్యుల పాదము బట్టితే పాపము దొలుగును పామరుడా గురు దేవ దేవయనరా సద్గురు దేవయనరా. దేహ పటుత్వము తగ్గక మునుపే దీర్ఘ వ్యాధులకు చిక్కక మునుపే కన్నులు కాంతలు తరగక మునుపే కాలము గడపక కానర గురుని దేవ దేవ ఎనరా సద్గురు దేవయనరా గురుదేవ దేవయనరా సద్గురు దేవయనరా. లక్ష్మణార్యుల పాదము పట్టితే పాపము తొలుగును పామరుడా గురు దేవ దేవయనరా సద్గురు దేవయనరా. కాళ్ళు గడ కాళ్ళు గడగడ వనక కమునుపే వీణులందు ధ్వని వినబడగానే దంతపటుత్వము తగ్గక మునుపే కుక్కి మంచముల కూలక మునుపే దేవ దేవయనరా సద్గురు దేవయనరా గురుదేవ దేవయనరా సద్గురు దేవయనరా. ధరణిలోన గంగెద్దుల పల్లి దాసదాసుడౌ వెంకటరమణ దైవ భాగ్యమని మదిలో నమ్మి ధ్యానము చేసిన పరమ రహస్యము దేవ దేవయనరా సద్గురు దేవయనరా గురుదేవ దేవయనరా సద్గురు దేవయనరా. లక్ష్మణార్యుల పాదము పట్టితే పాపము దొలుగును పామరుడా గురు దేవ దేవయనరా. బోలో శ్రీ సద్గురు మహారాజుకు జై.